ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. భగవద్భక్తులైన యోగా మిత్రులందరికీ శుభాశిస్సులు. ఈరోజు మనందరం యోగా సత్సంగంలో ఆనందాన్ని పొందుతున్నాం. మానవుడు మౌలికంగా సుఖాన్వేషి. ఈ ప్రకృతిలో ఎన్నో పరిశోధనలు చేసినటువంటి మానవుడు ఆ పరిశోధనలన్నిటినీ సుఖంగా జీవించడానికి కావలసిన విధానం కోసమే చేశాడు. యోగం కూడా పరిపూర్ణమైన సుఖాన్ని ఇచ్చేటటువంటి ఒక సాధన విధానం. ఆసనం అనే దానికి నిర్వచనం కూడా అదే, స్థిర సుఖం ఆసనం. స్థిరంగాను సుఖంగాను ఉన్న స్థితిని ఆసనం అంటారు. అయితే సుఖాన్వేషి అయినటువంటి మానవుడు దుఃఖంలోకి వెళ్ళిపోతూ ఉంటాడు. కారణం ఏమిటి అంటే మానవుడు సత్యజ్ఞానాన్ని తెలుసుకుని ధ్యాన స్థితిలో ప్రయాణం చేయకుండా ఉండడం వల్లే అసత్య జ్ఞానాన్ని, ఆత్మీయత వాతావరణాన్ని లేకుండా చేసుకోవటం వల్ల, అంటే అసత్య జ్ఞానాన్ని ఆశ్రయించి ఆత్మీయత వాతావరణాన్ని లేకుండా చేసుకోవడం వల్ల మానవుడు తన సుఖాన్ని కోల్పోతూ ఉన్నాడు. అందుకనే మనిషికి జ్ఞానయోగం, ధ్యానయోగం ఈ రెండు కూడా చాలా చాలా అవసరం. జ్ఞానయోగం అంటే ఏది సత్యమో అది తెలుసుకోవటమే జ్ఞానయోగం. దీనివల్ల మనస్సు సమాధాన పడుతుంది. ధ్యానయోగం అంటే సమాధానపడినటువంటి మనస్సు స్థిరత్వాన్ని పొందడం, సుస్థిరత్వాన్ని సాధించడమే ధ్యాన యోగం. జ్ఞానం, ధ్యానం ఈ రెండు ఎప్పుడూ కూడా అనుసరణీయమే. అవి ఉన్నంతసేపు కూడా మానవుడు సుఖప్రదంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అంచేత మన పూర్వీకులైనటువంటి మహర్షులు ఎంతో తపస్సు చేసి ఈ యోగ విధానాన్ని రూపకల్పన చేసి మనిషికి జ్ఞానం, ధ్యానం రెండు అవసరమే అని తెలియజెప్పారు. అంచేత మనం గనక వంట సామాగ్రి అంతా దగ్గర పెట్టుకొని వండే విధానాన్ని అంతా కూడా తెలుసుకుని ఉన్నట్లయితే వంట చేయటం చాలా తేలిక, శుచిగా రుచిగా వంట చేయగలుగుతాం. వంట సామగ్రి మన దగ్గర లేకపోయినా, వంట ఏ విధంగా చేయాలో అనే జ్ఞానం లేకపోయినా వంట చేయలేము. ఒకవేళ చేసినా అది రుచిగా శుచిగా ఉండదు. కాబట్టి యోగాసనాలు చేయడం, ఆహార నియమాలు పాటించడం, గురువాక్యాన్ని అనుసరించి మన ఆలోచన విధానాన్ని సవ్యంగా దివ్యంగా మార్చుకోవటం అనేది వంట సామాగ్రిని, వంట చేసే విధానాన్ని తెలుసుకొని సమకూర్చుకోవటం లాంటిది. అంటే ఆసనాల విధానం తెలిసింది, ఆహారపు లక్షణం తెలిసింది, మనస్సు యొక్క విధానం కూడా తెలిసింది. కాబట్టి ఇక నిదానంగా ప్రతిరోజు క్రమం తప్పకుండా వారి వారి శరీర స్థితిని అనుసరించి అభ్యాసం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కొంతకాలానికి తప్పకుండా ఫలితం అనేది లభిస్తుంది. ఎందుకని అంటే శాస్త్రం మనకు ఒక అభయాన్ని ప్రసాదించింది. ఎవరైనా సరే సంవత్సర కాలం పైగా అబ్ద్వాత్ ఊర్ధ్వా భవేత్ సిద్ధో నాత్ర కార్య విచారణ. సంవత్సర కాలం పైబడి గనక శ్రద్ధాసక్తులతో యోగ విద్యను అభ్యాసం చేస్తే నా అత్ర కార్య విచారణ, ఇక ఏ రకమైన సందేహం లేకుండా వారికి యోగం అనేది వంటబడుతుంది అని చెప్పారు. అయితే మరి యోగాభ్యాసం చేసిన తర్వాత ఈ సంవత్సర కాలం అయిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన, ఆ వ్యక్తి యొక్క శరీరం, ఆరోగ్యం, మనస్థితి ఏ విధంగా ఉంటాయి అంటే ఆ వ్యక్తి గనక సత్యవంతంగా అభ్యాసం చేస్తే, సద్గురువు చెప్పినటువంటి మాట ప్రకారం గనక నడుచుకుంటే అతని యొక్క ప్రవర్తన చాలా అద్భుతంగా, సుందరంగా, మహిమాన్వితంగా మారుతుంది. ఎందుకని అలా మారుతుంది అంటే, మనిషి అనేవాడు మూడు విషయాల యొక్క సమన్వయ స్వరూపం: శరీరము, మనస్సు, ఆత్మల యొక్క కలయిక. అంచేత శరీరం ఆసనాల ద్వారా, ఆహారం ద్వారా శుద్ధి అయిపోతుంది. మనస్సు ఆలోచన విధానం ద్వారా శుద్ధి అయిపోతుంది. ఆత్మ అనేది ఆత్మజ్ఞాన విచారణ ద్వారా.
అనన్యా చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం మహామ్యహం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి రణరంగ క్షేత్రంలో కర్తవ్యాన్ని బోధిస్తూ చెప్పినటువంటి ఇది ఒక ముఖ్య సందేశం. అంటే నువ్వు నన్ను నమ్ముకో, నీ యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటాను అన్నాడు భగవంతుడు. అంటే మనం భగవంతుని నమ్ముకొని మన దినచర్యలు కానీ మన కర్మలను కానీ ఆచరించకుండా ఉంటే ఏమీ అవ్వదు. చెప్పాడు, బాబు నిన్ను నమ్ముకోమన్నాను, నిన్నే నమ్ముకున్నాను, అన్నీ నువ్వే చూసుకో అంటే నడవదు. మన కర్తవ్యం మనం చేసుకోవాలి, మన పనులు మనం చేసుకోవాలి. అప్పుడే మనం మన యొక్క గమ్యాన్ని కానీ మనం ఆశించిన దాన్ని కానీ పొందగలుగుతాం. మీరందరూ ఇక్కడ ఏ ఆశతో వచ్చారు? ఆరోగ్యాన్ని పొందాలనే సదుద్దేశంతో వచ్చారు. కాబట్టి గురువు గారిని నమ్ముకున్న ఈ వారం రోజులు లేకపోతే ఈ 28 రోజులు అభ్యాసం చేశాను, హమ్మయ్య అని ఇంటి దగ్గరికి వెళ్ళి ఆపేశారా? మాతాశ్రీ ఆల్రెడీ చెప్పారు మీకు పర్యవసానాలు ఎలా ఉంటాయి అనేది. సో యోగం అనేది నిత్యం అభ్యసించాలి. మనం ఒక కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. We can buy a bed అంటే ఇప్పుడు స్లీప్ వెల్ ఉందా? మనం బెడ్ కొనాలంటే ఏమిటి? స్లీప్ వెల్, డన్లప్, ఇంకేమేమి ఉన్నాయి చెప్పండి? కుర్లాన్, ఇవన్నీ ఉన్నాయి. మరి నిద్ర కొనాలంటే ఏమున్నాయి? యోగా చేయాలి. అట్లనే షుగర్కి మెట్ఫార్మిన్ అది ఇది అన్నీ ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు. కానీ సరైన ఆరోగ్యం కావాలంటే డాక్టర్ ఇవ్వలేడు. నీకు వచ్చిన జబ్బు గురించి ఏదో తాత్కాలికంగా ఉపశమనం కలిగిస్తారు, కానీ నీ ఆరోగ్యాన్ని నువ్వు సంరక్షించుకోవాలంటే యోగా చేయాలి.
సర్వే జనాః సుఖినో భవంతు.
సర్వే జనాః సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం.
హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.